Hi hello friends, welcome back our channel PADDHU'S Beautiful World. ఇవాళ నేను కోసం కొన్ని మంచి వంటింటి చిట్కాలు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా బాగా యూజ్ అవుతాయి. ఆ టిప్స్ ఏంటి, ఎలా ట్రై చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ వన్ అండి, మనం నార్మల్గా స్కూల్కి ఆఫీసెస్కి బాటిల్స్ తీసుకెళ్తూ ఉంటాం. అప్పుడు పాచి పడుతూ ఉంటే ఎక్కువ రోజులు వాడినప్పుడు అలా పాచి పట్టకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. ముందుగా బాటిల్లో కొన్ని వాటర్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు అనేది వేసుకోవాలి. ఈ రాళ్ళ ఉప్పు బ్యాడ్ స్మెల్ని తగ్గిస్తుంది. కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇక ఆ తర్వాత కొద్దిగా బియ్యం అనేది వేసుకోవాలి. ఈ బియ్యం అనేది దాని దానికి ఉన్న చెమ్మతో పాకిరి అంతా, బాటిల్కి పట్టుకున్న పాకిరి అంతా తొలగిస్తుంది అనమాట. ఈ రెండు వేసి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాటిల్ని బాగా క్యాప్ పెట్టేసి షేక్ చేసినట్లయితే దానికి ఉన్న పాకిరి అంతా పోతుంది. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా పోతుంది. మీరు వీక్లీ వన్స్ ఇలా ట్రై చేయండి. బాటిల్స్ అసలు స్మెల్ రావు, పాకిరి కూడా పట్టవు. అలాగే ఇలా షేక్ చేసిన తర్వాత బయట పడేసేయండి. ఇక అలా బయట పడేసిన తర్వాత మంచి వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకోండి, బాటిల్స్ మంచిగా ఉంటాయి. సెకండ్ టిప్ వచ్చేసి ఇడ్లీలు నార్మల్గా మనము రెండు రోజులకు పట్టుకుంటూ ఉంటాం. ఫస్ట్ రోజు వేసుకున్నప్పుడు బాగానే ఉంటాయండి, సెకండ్ రోజుకి పులిసిపోతూ ఉంటాయి. అలా పులసకుండా ఉండాలంటే మనం ఒక తమలపాకు వేసుకున్నట్లయితే మనకి ఇడ్లీలు అనేవి పులసకుండా ఉంటాయండి. ఇలా తమలపాకు వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ట్రై చేయండి. పిండి మాత్రం టూ టు త్రీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి పిండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి మనకి నార్మల్గా ఇంట్లో బూజు పడుతూ ఉంటుంది. అలా బూజు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. ముందుగా బూజు అంతా తీసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలో వాటర్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెలో వాటర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు అరచెక్క నిమ్మకాయ రసం అనేది పిండుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా కర్పూరం అనేది తీసుకోవాలండి. ముద్ద కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ తీసుకొని దాన్ని కొద్దిగా పొడి చేసి నీళ్ళలో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ కాటన్ క్లాత్ తీసుకొని మనం ఆ వాటర్లో డిప్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా వాటర్లో ముంచేసుకొని పిండేసేయాలి. కొద్దిగా తడి ఉంటే చాలండి, మరి ఎక్కువ వాటర్ అనేది ఉండకూడదు. ఆ తర్వాత ఈ విధంగా మంచిగా పిండేసుకొని మనం బూజు కర్ర అనేది ఉంటుంది కదండి, ఆ బూజు కర్రకి ఈ కాటన్ క్లాత్ అనేది తగిలిచేయాలి. చూడండి, ఈ విధంగా బూజు కర్ర లోపలకి ఈ కాటన్ క్లాత్ అనేది అంటించేసుకోవాలి. ఇప్పుడు మనం దానికి ముడి వేసుకోవాలండి, లేదంటే దారమైనా చుట్టుకోవచ్చు, అప్పుడు ఊడకుండా ఉంటుంది అది. ఈ విధంగా ముడి వేసేసుకొని మనం మళ్ళీ ఒకసారి ఇంట్లో అంతా ఈ విధంగా తుడుచుకున్నట్లయితే తొందరగా బూజు పట్టదండి. అసలు బూజు ఎందుకు వస్తుందంటే సాలెపురుగుల వల్ల వస్తుందండి. ఈ నిమ్మకాయ కర్పూరం పెళ్ళికి సాలెపురుగులు రావు. సాలెపురుగులు రాకపోతే బూజు కూడా పట్టదండి. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ ఫోర్త్ టిప్ వచ్చేసి మనం నార్మల్గా రూమ్ ఫ్రెషర్స్ వాడుతూ ఉంటాం కదా, అవి వాడకుండా ఇంట్లోనే రూమ్ ఫ్రెషర్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇది మనం ఒక బౌల్లో రాళ్ళ ఉప్పు తీసుకోవాలండి. నేను మట్టి ప్రమిదలో తీసుకున్నాను. ఆ తర్వాత నాలుగు లవంగాలు అయితే తీసుకోవాలి.
ఇది రూమ్ ఫ్రెషర్గా పనిచేస్తుంది. మీరు కిచెన్ రూమ్లో, బెడ్రూమ్లో, హాల్లో, బాత్రూంలో కూడా పెట్టుకోవచ్చు. లవంగాలు పెట్టుకున్న తర్వాత కొద్దిగా కర్పూరం అయితే పెట్టుకోవాలండి. కర్పూరం కూడా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కంఫర్ట్ అనేది తీసుకోవాలి. ఈ కంఫర్ట్ తీసుకొని కొద్దిగా దాన్ని నిండుగా ప్రో స్ప్రే చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం దాన్ని నిండుగా పోసుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటే మనకి ఇది ఫిఫ్టీన్ డేస్ పాటు వస్తుందండి. మీరు వన్ వీక్ ఒకసారి దానిపైన కంఫర్ట్ పోస్తే చాలు, ఇలా ఫిఫ్టీన్ డేస్ పాటు వస్తుంది. మనం బయట నుంచి రూమ్ ప్రైజెస్ కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఇది ఫోర్త్ టిప్ అని. ఈ టిప్ నచ్చితే please like, share and subscribe. ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసి అల్లం. మనం అల్లం పొట్టు తీయాలంటే చాలా కష్టపడుతున్నాం. అలా కష్టపడకుండా అల్లంని ఈ టిప్తో ఈజీగా తీసుకోవచ్చండి పొట్టు. సో ముందుగా మనం ఒక జాలి గంటె తీసుకోవాలి. ఇది ఆయిల్ డీప్ ఫ్రై చేస్తాం కదా ఆ గంటె, లేకపోతే టీ వడగట్టే గంటె అయినా తీసుకోవచ్చండి. దానిపైన అల్లంని పెట్టి ఇలా చిన్నగా రబ్ చేసుకుంటూ వచ్చినట్లయితే మొత్తం అల్లం పొట్టంతా పోతుంది. అల్లము నార్మల్గా మనం కత్తితో కోస్తే అల్లం అంతా వేస్ట్ అవుతుంది, పీలర్తో పీల్ చేసినా అల్లం అంతా వేస్ట్ అవుతుంది. ఇలా క్లీన్ పొట్టు తీసినట్లయితే అల్లం వేస్ట్ అవ్వకుండా ఊక పొట్టు మాత్రమే పోతుందండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. మొత్తం పొట్టంతా పోతుంది, మొత్తం పొట్టంతా కింద పడుతుంది. మీరు కావాలంటే కింద ఒక ప్లేట్ పెట్టుకొని పొట్టు తీసుకున్న అంత ప్లేట్లోనే పడుతుంది. చూడండి, అల్లం అంతా నీట్గా క్లీన్ అయిపోయింది, ఎక్కడ పొట్టు లేకుండా మంచిగా క్లీన్ అయిపోయింది. అల్లం కూడా ఏమాత్రం వేస్ట్ అవ్వలేదు. అండ్ పొట్టు అంతా ఈ విధంగా కింద పడిపోయింది అనమాట. ఇది ఫిఫ్త్ టిప్. ఇంకా సిక్స్త్ టిప్ వచ్చేసి మనకి చాలా ఈజీ టిప్ అండి. ఇది మనకి నార్మల్గా ఆయిల్ అనే కింద పడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆయిల్ కింద పడినప్పుడు మనం క్లాత్తో తుడిస్తే చాలా కష్టం అవుతుంది. ఆ క్లాత్ మళ్ళీ వాష్ చేయాలి. అలా వాష్ చేయకుండా డబల్ పని కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇక్కడ మనం కొద్దిగా గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. గోధుమ పిండి తీసుకొని ఎక్కడైతే ఆయిల్ అయితే పడి ఉంటుందో అక్కడ మీరు ఈ గోధుమ పిండి అయితే చల్లండి. గోధుమ పిండి చల్లేసిన తర్వాత మొత్తం ఆయిల్ పైన అంతా రబ్ చేయండి. ఆయిల్ని గోధుమ పిండి అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో ఇంకా మీకు ఎక్కడ ఆయిల్ చుక్క కూడా ఆయిల్ ఉండదు. చూడండి, మొత్తం పిండి అంతా ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని చుక్క కూడా బండ పైన ఆయిల్ లేదు. ఇలా చేస్తే మనకి క్లాత్స్ వాడాల్సిన అవసరం లేదు, టిష్యూ పేపర్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇలా తుడిచేసుకున్న తర్వాత ఒక్కసారి క్లాత్ తుడుచుకుంటే ఎక్కడ ఆయిల్ మరకలు అనేవి ఉండవు. ఇదండి లాస్ట్ టిప్. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Bye friends.